Hello friends, myself Sumalatha, practicing advocate Kukatpally court and High Court. So ఈరోజు వచ్చేసి అందరికీ నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నానండి. So this is one twenty five section of C R P C. So ఇప్పుడైతే ఈ సెక్షన్లో లేదు, బట్ అందరూ గుర్తుపట్టేది వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్తోని కాబట్టి so one twenty five section అనేది నేను చెప్పాను. సో నా వచ్చేసి ఇది bnss one forty four సెక్షన్లో ఉందండి. సో అందరికీ right. So now let's talk about one twenty five only. So అందరికీ వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది మెయింటెనెన్స్, రైట్? రైట్ మెయింటెనెన్స్ అనేది ఓన్లీ వైఫ్సే వేసుకోవచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో ఓన్లీ వైఫ్సే కాదండి, ఇంకా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే వాళ్ళని వాళ్ళు పోషించుకోలేని స్థితిలో ఉంటారో సో వాళ్ళు వేసుకోవచ్చు. సో ఎవరు వాళ్ళు అనేది దానిపైన ఒక క్లారిటీ ఇస్తాను. So one twenty five section of C R P C అంటే యాక్చువల్గా ఏంటి అంటే order for maintenance of wives, childrens and parents. So మనకి జనరల్గా మనం రెగ్యులర్గా చూసేది వచ్చేసి మెయింటెనెన్స్ కేసు అంటే వైఫ్సే వేసుకుంటారు అనేది మాత్రమే అందరికీ ఐడియా ఉంది. కాదండి, ఈవెన్ చిల్ చిల్డ్రన్స్ మెజారిటీ వచ్చాక కూడా వాళ్ళు వాళ్ళని వాళ్ళు పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా మెయింటెనెన్స్ కేసు అనేది వేసుకోవచ్చు. అండ్ parents మోస్ట్ ఇంపార్టెంట్లీ, చాలామంది parents ఫుడ్ లేక అనాథాశ్రమాలలో ఉంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకు కూడా అందరు తెలుసుకోవాల్సిన విషయం అండి. సో మెయింటెనెన్స్ కేసు అనేది మిమ్మల్ని మీరు పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు parents కూడా, ఫాదర్ మదర్ కూడా మెయింటెనెన్స్ కేసు వేసుకునే ఆపర్చునిటీ ఉంది మనకి under section one twenty five of C R P C. ఇప్పుడు మనకి వచ్చిన న్యూ యాక్ట్ ప్రకారం B N S S of one forty four. So ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే please do like our channel and subscribe to our channel.